అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి. ఇది నంద్యాల పాతపట్నంలో ఉన్న చిన్న ఆసుపత్రి. బహుశా ఈ ఆసుపత్రి గురించి అంటే మన పెద్దలు ఒక అరవై డెబ్బై సంవత్సరాల వయసు వాళ్ళకు బాగా తెలుసు. ఒకప్పుడు ఈ ఆసుపత్రి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి చాలా చేసింది సేవ. ప్రస్తుతము ఈ ఆసుపత్రి పరిస్థితి ఏంటంటే పదకొండు మంది స్టాఫ్ ఉన్నారు, పదకొండు మంది. కానీ ఉండేది మాత్రం ఒక్కరే. అది ఆయనే డాక్టరు, ఆయనే కంపౌండరు, అన్నీ ఆయనే చేస్తున్నాడు. ఆయనే చీటీలు రాసుకుంటాడు, ఓపీ చీటీలు, ఆయనే మందులు ఇస్తున్నాడు, ఆయనే వైద్యం చేస్తున్నాడు. ఇక్కడ డాక్టర్ అనే వ్యక్తి గత ఐదు సంవత్సరాల నుంచి లేడు. కేవలం కంపౌండర్స్ ఇద్దరు ఉన్నారు. అందులో ఒకతను వచ్చేసి మున్సిపాలిటీ జీతం తీసుకుంటూ నెలకు లక్ష రూపాయలు దాదాపు తీసుకునే వ్యక్తి ఒక ఆయన. ఇంకొకతను కేవలం పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు తీసుకునే అప్రెంటిస్గా పనిచేస్తున్నాడు. ఇది పరిస్థితి. ఇక్కడ అప్రెంటిస్గా వర్క్ చేసే ఇరవై వేలు జీతగాడు తప్ప ఒక వ్యక్తి కూడా లేడు ఇక్కడ. రికార్డులో మాత్రం పదకొండు మంది ఉన్నారంట. మరి చూద్దాము ఇక్కడ ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది. భారత్ ఇప్పుడు వచ్చిన నూతన కమిషనర్ గారైనా సరే ఈ సమస్యను పరిష్కరిస్తారేమో చూద్దాము. గత రెండు సంవత్సరాల నుంచి ఈ చిన్న ఆసుపత్రిపై పోరాటం చేస్తూనే ఉన్నాము. కనీసం మన పోరాటాన్ని గమనించి ఈసారైనా కొత్తగా వచ్చిన కమిషనర్ గారు స్పందిస్తారేమో చూద్దాము. భారత్ మాతాకి జై.
ఈ టాబ్లెట్ ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి. ఇది సపరేట్ యాకు తిన్నావా ఏమన్నా?
పదకొండు మంది స్టాఫ్. మరి మీరు ఒక్కరే కనపడుతున్నారు సార్, మరి మిగతా పది మంది ఎక్కడ ఉన్నారు సార్? అంటే ఓన్లీ రికార్డులో ఉంటారా, కాగితాల్లో ఉంటారా పది మంది?
పదకొండు ట్రీట్మెంటు అయినారు, డాక్టర్లు ఎవరు లేరు.
ఆ.
ఆయన హజ్జుకు పోయినాడు, ఇంకా రాలే.
అంటే ఎప్పుడో సార్ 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 రాజీవైనా సారు
రావాలి రావాలి, టైం అయితే అయింది.
ఆ, అంటే మీకేం చెప్పాడా ఎన్ని రోజులు సెలవు అని ఏమైనా చెప్పాడు? ఎన్ని రోజులు ఉంటుంది మామూలుగా?
మామూలుగా లీవ్ పెట్టుకొని పోయినాడు, వస్తా అన్నాడు, రాలేదు, వస్తా అన్నాడు.
ఆ. అయితే మొత్తం మీద ఇప్పుడు హాస్పిటల్ ఉండేది మీరు ఒక్కరే.
నేను ఒక్కని మాత్రమే.
అంటే మీరే ట్యాబ్లెట్లు ఇస్తారు, మీరే రోగాన్ని పరీక్షిస్తారు, ఆ, మీరే ఇంజక్షన్ చేస్తారు, అన్నీ మీరే చేస్తూ ఉంటారు.